26 అక్టోబర్ ఒక కొత్త సినిమా విడుదలైంది. దాని పేరు, సినిమా పేరు, టైటిలు ఎమ్మెల్యేల కొనుగోలు. దీనికి కథ ఎవరు రాశారంటే ప్రశాంత్ కిషోర్, రాజకీయ వ్యూహకర్త. ఏ ప్రశాంత్ కిషోర్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోడి కత్తి అనే సినిమాకి కథ రాశాడో అదే వ్యక్తి ఈ ఎమ్మెల్యేల కొనుగోలు అనే సినిమా కథ రాశాడు. దీనికి దర్శకుడు ఎవరంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, నిర్మాత కేటీఆర్, స్క్రీన్ ప్లే హరీష్ రావు. వీటితో పాటు స్పెషల్ ఎఫెక్ట్స్ ఇచ్చినవి 2 టీవీ ఛానల్స్. ఈ 2 టీవీ ఛానల్స్ కూడా కాళేశ్వరము కాంట్రాక్టులు పొందిన బడా వ్యాపార సంస్థలకు చెందిన టీవీ ఛానల్స్. ఈ సినిమాను గురించి పదే పదే అన్నీ వదిలేసి, వార్తలు కూడా వదిలేసి ఒకే అంశాన్ని ఈ చలనచిత్రాన్ని గురించి ప్రచారం చేస్తున్నవి ప్రత్యేకంగా 2 టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఇక దీంట్లో నటులు నలుగురు ఉన్నారు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు. తర్వాత ఈ నలుగురితో పాటు మరొక ముగ్గురు సూపర్ స్టార్లు ఉన్నారు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరంటే తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, కొల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు, ఇక నాలుగవ ఎమ్మెల్యే అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. ఈ నలుగురి యొక్క నటుల యొక్క చరిత్ర ఏంటంటే, ఆయా నియోజకవర్గాల్లో ప్రజలు 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపిస్తే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వాళ్ళిచ్చిన ప్రలోభాలకు, వ్యాపారాలకు, పదవులకు ప్రలోభాలకు గురై జంపు జిలానీల్లా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయకుండా టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఒక్క గువ్వల బాలరాజు మాత్రమే ముందు నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈ నలుగురు నటులతో పాటు ముగ్గురు సూపర్ స్టార్లు రంగంలో దిగారు. వాళ్ళెవరంటే తిరుపతి నుంచి ఆంధ్రప్రదేశ్, ఆయన అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రాంతానికి చెందిన సింహయాజీ స్వామి. ఈయనకి రాయచోటి సమీపంలో ఒక ఆశ్రమం ఉంది, తిరుపతిలో కూడా మరొక ఆశ్రమం ఉంది. ఈయనకు కూడా ఘనమైన నేర చరిత్ర ఉందని వార్తలు వస్తున్నాయి. ఈయన రాయచోటిలో చతుర్వేది స్వామి, ఆయన అడుగుజాడలలో అశోక్ అనే వ్యక్తి సింహయాజీ స్వామిగా రూపాంతరము చెంది అశోక్ అనే పేద వ్యక్తి నామాలు పెట్టుకుని వేషధారణ ద్వారా సింహాజీ స్వామి అయ్యి అనేక రకాలుగా ప్రజలను మోసాలు చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. రెండో వ్యక్తి, ఆయన ఎవరికీ పరిచయం లేదు, రామచంద్ర భారతి. గతంలో ఆయన పేరు అలియాస్ సతీష్ శర్మ. ఈయన ఫరీదాబాద్కు చెందినవాడు. ఆయన కూడా మరొక సూపర్ స్టార్. మూడో వ్యక్తి నందకుమార్. ఈయన హైదరాబాదుకు చెందిన వ్యక్తి. ఈయన గుట్కా వ్యాపారాలు, మాదక ద్రవ్యాల వినియోగంలో, మాదక ద్రవ్యాల అమ్మకాల్లో సిద్ధహస్తుడని ఆరోపణలు ఉన్నాయి. ఈ నందకుమార్ అనే వ్యక్తి ఎక్కడ అధికారం ఉంటే తన పబ్బం గడుపుకోవడానికి వాళ్ళతో ఉంటాడని, ఈ నందకుమార్ అనే వ్యక్తి తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి సన్నిహితుడు. అనేక సంవత్సరాలుగా వారిద్దరి మధ్య వ్యాపార సంబంధాలు ఉన్నాయని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇక దీంట్లో ఈ సినిమాలో ప్రత్యేక అతిథి గెస్ట్ అపియరెన్స్ ఎవరంటే పోలీసులు. సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ఆధ్వర్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు.
ఈ సినిమా విడుదలయ్యింది, ఆసక్తిగా ప్రజలు తిలకిస్తున్నారు. ఈ సమయంలో ఈ సినిమా విడుదలవ్వటానికి గల కారణం ఏంటంటే, బీజేపీ నాయకులు ఇదొక కట్టుకథగా, ఇదొక విఠలాచార్య సినిమాగా భావిస్తున్నారు. నవంబర్ 3న జరగబోయే మునుగోడు ఎన్నికల్లో ఓటమి తథ్యమని తెలిసిన టీఆర్ఎస్ పార్టీ ఏదో విధముగా ప్రజలను తప్పుదారి పట్టించి మునుగోడు ప్రజలను వాళ్ళ ఓట్లు రాబట్టుకోవడానికి చేస్తున్న కుట్రని బీజేపీ నాయకులు, కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యుడు, పార్లమెంటరీ బోర్డు సభ్యుడు, సీనియర్ నేత డాక్టర్ లక్ష్మణ్, జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఈ నాయకులందరూ కూడా ఇదొక సినిమాను తలపించే ఇదొక కుట్ర ప్రణాళిక అని చెప్పి వాళ్ళు అభివర్ణిస్తున్నారు. మునుగోడులో ఓటమి చెందితే తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం ఏం పతనం కాదు. అయితే మునుగోడు ఉప ఎన్నిక 2023లో జరిగే శాసనసభ ఎన్నికలకు సెమీఫైనల్గా ప్రజలు, రాజకీయ పార్టీలు భావిస్తున్న తరుణంలో ఏ విధంగా దుబ్బాక, హుజూరాబాద్ ఓటమి చెందారో అదేవిధంగా మునుగోడు ఓటమితో టీఆర్ఎస్లో ఉండే ముఖ్య నాయకులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు, పదవి రాకుండా ప్రలోభాలకు గురైన ముఖ్య నాయకులందరూ కూడా క్యూ కట్టి బీజేపీ పార్టీలో చేరి టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, ప్రభుత్వానికి ఏ భంగము కలగదు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఏమాత్రం ఏ ప్రయత్నము చేయటం లేదు. మహారాష్ట్రలో వచ్చిన అవకాశాన్ని కూడా అక్కడ ఫడ్నవీస్ని ఉప ముఖ్యమంత్రిగానే పెట్టారు, కానీ అక్కడ ఉండే శివసేన ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వర్తించమన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచవలసిన అవసరం ఏమాత్రం బీజేపీకి లేదని ప్రముఖ నాయకులు చెప్పడం జరిగింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా, 2023 నవంబర్లో జరిగినా కమలము కాషాయ జెండా తెలంగాణలో గెలుస్తుందనే ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో భారతీయ జనతా పార్టీ నాయకులుంటే, కేసీఆర్ మునుగోడు ఓటమి భయంతో నాయకులు పార్టీని వదిలి వెళ్ళిపోతారనే భయం, ఫిబ్రవరి నెలలో 5 సీట్లు ఎమ్మెల్సీలు ఖాళీ అవుతాయి. 5 సీట్ల కోసము 30 మంది పైగా పోటీ పడుతున్నారు. ఎవరెవరికి సీట్లు రాలేదో ఎమ్మెల్సీ సీట్లు వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులతో టచ్లో ఉండి అన్న ఫిబ్రవరిలో వస్తాం అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ సినిమాలో కథలో ఈ నలుగురు ఎమ్మెల్యేలను కొనటానికి ఒక్కొక్కరికి 100 కోట్లు వెచ్చించటం. అయితే భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పేది ఈ ఒక్కొక్కరికి ఈ నలుగురిలో ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నుంచి జంపు జిలానీలు, వాళ్ళకు 100 కోట్లు కాదు కదా, వాళ్లకు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా దండగే, వాళ్ళకు ఆ నియోజకవర్గాల్లో ప్రజాదరణ లేదు. కొల్లాపూర్లో హర్షవర్ధన్ రెడ్డి అక్కడుండే నాయకుడు, టీఆర్ఎస్ నాయకుడు, నేత, సీనియర్ జూపల్లి కృష్ణారావుతో పోలిస్తే ఎందుకు పనికిరాని వ్యక్తి హర్షవర్ధన్ రెడ్డి అని భావిస్తున్నారు. అలాగే తాండూరులో ఈ పైలట్ రోహిత్ రెడ్డి గాలికి గెలిచాడు. అక్కడ బలమైన నేత మహేందర్ రెడ్డి ఉన్నాడు. రోహిత్ రెడ్డికి తాండూరులో సీటు కేటాయిస్తే మహేందర్ రెడ్డి టీఆర్ఎస్లో ఉండడు. ఆయన తాండూరు నుంచి పార్టీ మారి ఎమ్మెల్యే కావటం తథ్యం. ఇక గువ్వల బాలరాజు 2009లో డాక్టర్ మందా జగన్నాథంపై పోటీ చేశాడు టీఆర్ఎస్ పార్టీ తరపునే, అడ్రస్ లేకుండా పోయాడు. అక్కడ కూడా 2014, 2018 ఎన్నికల్లో గాలికి గెలిచిన వ్యక్తి, ప్రజాదరణ కలిగిన వ్యక్తి కాదు. ఈ గువ్వల బాలరాజు ఈ కేసీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి GBR infrastructure, Guvvala Balaraju infrastructure అనే కంపెనీ హైదరాబాద్లో పెట్టుకుని తన వ్యాపార ప్రయోజనాల కోసం కేసీఆర్ కుటుంబ సభ్యులకు అడుగులకు మడుగులు ఒత్తుతున్నారని సోషల్ మీడియాలో వార్తలు విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి.
ఈ విధంగా పైలట్ రోహిత్ రెడ్డి తాండూరులో ప్రజాదరణ లేని వ్యక్తి, గువ్వల బాలరాజు కొల్లాపూర్లో బీరం హర్షవర్ధన్ రెడ్డి, ఇక పినపాకలో రేగా కాంతారావు, ఆయన ఎస్టీ నియోజకవర్గం. అక్కడ సోనియా గాంధీ ఫోటో హస్తం గుర్తుపెట్టి గెలిచి ఈ పార్టీలోకి జంపేసి ఆయన ఈరోజు ఏదో నేను గొప్పవాడిని అనుకునే పరిస్థితి లేదు. కేవలం హస్తం గుర్తుపై గెలిచిన వ్యక్తి ఆయన. కనుక ఈ నలుగురు 100 కోట్లు కాదు కదా, ఎంత ఇచ్చినా వృధా. వీళ్ళు వచ్చి భారతీయ జనతా పార్టీలో ఏం చేస్తారు? భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, పార్టీ మారాలంటే, మా పార్టీలో రావాలంటే రాజీనామా చేయండి, రండి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దమ్ముగా ధైర్యంగా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి వచ్చాడు. కేసీఆర్ ఆయన చరిత్ర 2018 తర్వాత ఆయనకు వచ్చిన సీట్లు 88 ఎమ్మెల్యే సీట్లు. ప్రస్తుతం సభలో టీఆర్ఎస్ పేరు మీద 103 సీట్లు ఉన్నాయి. అంటే 15 మందిని వలసలు ప్రోత్సహించి ఆ 15 మందిలో 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు, మరొకరు ఇండిపెండెంట్. ఇదే కాదు, 2014లో ఉద్యమకారుణ్ణి నా వల్లే తెలంగాణ వచ్చిందని చెప్పుకునే కేసీఆర్ 119లో వచ్చింది. 2014లో కేవలం 63 సీట్లు మాత్రమే. 63 సీట్లు వస్తే 15 మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను కలుపుకుని శాసనసభలో తెలుగుదేశము సింబల్తో కొనసాగుతున్న తలసాని శ్రీనివాస యాదవ్ను మంత్రిగా తీసుకుని కొనసాగించిన చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీకని మరొకసారి బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుర్తు చేశాడు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలను, బీఎస్పీ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలను, మొత్తం 2014 తర్వాత 20 మంది ఎమ్మెల్యేలను ప్రోత్సహించి, వలసలు ప్రోత్సహించి టీఆర్ఎస్ పార్టీలో కలుపుకున్న చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. కనుక మీరు పార్టీల్లో మీ పార్టీకి వలసల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని బీజేపీ నాయకులు వాదిస్తున్నారు. ఇటువంటి తరుణంలో బీజేపీ పార్టీ న్యాయ విభాగం రంగంలో దిగి ఏ విధంగా కవిత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్నప్పుడు నాపై వార్తలు ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో ప్రచారం కాకుండా కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకుందాం. ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని అనరాని మాటలు అంటూ ఇవన్నీ కూడా వారికి ఆపాదిస్తున్నారు కనుక కోర్టు ద్వారా ఇలాంటి ప్రచారం జరగకుండా ఆదేశాలు తేవాలనే ఒక ఆలోచన అయితే, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ద్వారా హైకోర్టులో ఈ కేసుని సిబిఐకి అప్పగించండి. ఎందుకంటే ఎవరైతే ఈ కథ నడిపిస్తున్న వాళ్ళు ఒకరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాయచోటి, మరొకరు ఫరీదాబాద్ ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి. కనుక మూడు రాష్ట్రాలతో కూడిన అంశం కనుక సిబిఐకి అప్పచెప్పమని కోర్టులో పిటిషన్ వేయాలనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దమ్ముగా చెప్పాడు, మేము దేనికైనా సిద్ధమే, ఈ రామచంద్ర భారతి, సింహాజీ, నందకుమార్ మాకు ఎటువంటి సంబంధము లేదు. రాష్ట్ర బీజేపీకి కానీ కేంద్ర బీజేపీకి కానీ ఎవరికీ సంబంధం లేని వ్యక్తులు. ఈ సింహాజీకి శిష్యుడు పైలట్ రోహిత్ రెడ్డి అని తిరుపతిలో అక్కడ వెళ్ళినప్పుడు ఆ మఠంలో ఆయన కలుస్తాడనే వార్తలు కూడా వెలువడుతున్న తరుణంలో మేము సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు కూడా సిద్ధమే అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించిన తరుణంలో, తర్వాత అక్కడ commissioner of police Stephen Ravindra వచ్చిన సందర్భంగా కానీ ఎక్కడా కూడా నోట్ల కట్టలు అక్కడెక్కడా కనపడలేదు. ఒక కారు డిక్కీలో ఎవరికో సంబంధం లేని వ్యక్తి కారు డిక్కీలో బ్యాగులు చూపించి ఆ బ్యాగుల్లో 15 కోట్లు ఉన్నాయన్నారు. 15 కోట్లు లెక్కించాలంటే నోట్ల కౌంటింగ్ మిషన్లు అవసరం. బ్యాగులో ఉన్నది 15 కోట్లని వీళ్ళకి ఎలా తెలిసింది? ఎక్కడా కూడా నోట్ల కట్టలు లేవు. ఈ ఫామ్ హౌస్ ఎవరిది? moinabad లో ఫామ్ హౌస్. ఈ షూటింగ్ అంతా ఎక్కడ జరిగింది? స్టూడియోనేమో ప్రగతి భవన్. మరి అవుట్డోర్ షూటింగ్ ఎక్కడ జరిగింది? మరి moinabad లో ఉండే ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ ఓనర్ ఎవరు? ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి. ఈ విధముగా ఒక నూతన చలనచిత్రాన్ని తలపించే విధముగా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వము అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ప్రజలలో ప్రచారము ద్వారా మునుగోడులో గెలవాలనే ఒక కుట్రతో చేస్తున్న పనిని బీజేపీ నాయకులు అభివర్ణిస్తున్నారు. ఎక్కడా కూడా ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే డబ్బుతో ప్రలోభ పెట్టి మీకు పదవులు ఇస్తాం, కాంట్రాక్ట్లు ఇస్తాం అని చెప్పే వ్యక్తులు ఎవ్వరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. కిషన్ రెడ్డి ఈ నగరంలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఆయనతో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు అనేక వేల సంఖ్యలో ఫోటోలు దిగుతారు. అలాంటి ఫోటో ఒకటి నందకిషోర్ ఫోటో చూపించి కిషన్ రెడ్డికి సన్నిహితుడు సన్నిహితుడని చెప్పాలనే ప్రయత్నం ఘోర విఫలం చెందింది. పైగా ఈ నందకిషోర్ అనే వ్యక్తి డెక్కన్ ప్రైడ్ అనే హోటల్ నిర్వహిస్తాడు. ఆయనకి టీఆర్ఎస్ పార్టీలో ఉండే అనేక మంది పెద్దలకు దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయని వెలువడుతున్నాయి. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, పిచ్చివాళ్ళు కాదు. వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చినంత మాత్రాన ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్ అమ్ముడుపోయి కొన్ని రాజకీయ పార్టీలు కొమ్ము కాస్తున్నంత మాత్రాన ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే టీవీ ఛానల్లో వార్తలను ఎవ్వరూ ప్రామాణికంగా తీసుకోవటం లేదు. ప్రతి ఒక్కరూ గ్రామీణ వాసులు, నిరక్షరాస్యులు కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి దాంట్లో వచ్చేదాన్ని నమ్ముతున్నారు. ఎప్పుడు కూడా కేసీఆర్ ఒకే మాట చెప్తాడు, భారతీయ జనతా పార్టీ వాట్సాప్ యూనివర్సిటీ పెట్టింది, వాట్సాప్ యూనివర్సిటీ పెట్టింది, దాని ముందు మనం వైఫల్యం చెందుతున్నాం. బీజేపీలో ఉండే మేధావులు, అక్కడుండే విద్యాధికులందరూ కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తుంటే మన నాయకులు ఏం చేయటం లేదు, మనం కేవలం టీఆర్ఎస్ కార్యాలయంలో ఉన్న ఉద్యోగస్తులు నమ్ముకుని ఉన్నాం. బీజేపీ చేసే సోషల్ మీడియా ప్రచారం ముందు మనం ఏమాత్రం సరిపోవని అనేక సందర్భాల్లో బీజేపీ వాళ్ళకి వాట్సాప్ యూనివర్సిటీ ఉందని అభివర్ణించాడు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా మునుగోడు ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలే కాదు, ప్రపంచ దేశాలలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇది ఏదైనా చేస్తే అతికే విధంగా ఉండాలి. దుబ్బాక ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు, ఆనాటి అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన బంధువు ఇంట్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులే డబ్బు మూటలు, నోట్ల కట్టలు మూటగట్టి ఆయన ఇంట్లో పెట్టి ఆయన ఇంటిపై దాడికి వెళ్ళారు. అది కూడా ఏమీ ఫలించలేదు. శ్రీనివాస గౌడ్ మంత్రి, ఆయనను హత్యాయత్నం చేశారని ప్రశాంత్ కిషోర్ మరొక చిత్రం తీశాడు. శ్రీనివాస గౌడ్ హత్యా కేసు అనే సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎమ్మెల్యేల కొనుగోలు సినిమా కూడా ఇదేమి హిట్ కాదు, ఇది పూర్తిగా విఫలము చెంది సినిమా థియేటర్లకు ఎవరు వెళ్ళి సినిమా చూసే పరిస్థితి లేదు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా వాస్తవాలు తెలుసుకుని తెలంగాణ ప్రజలు జాగృతమయ్యారు. తెలంగాణ యువత, తెలంగాణ కవులు, కళాకారులు, విద్యార్థి సంఘాలు, విద్యార్థులందరూ కూడా మునుగోడులో బీజేపీ కావాలి, సేవా తత్పరులైన కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి యొక్క రుణం ఎలా తీర్చుకోవాలనున్న తరుణంలో ఈ ఎమ్మెల్యేల కొనుగోలు అంశం అనేది ఏ విధముగా కూడా మునుగోడు రాజకీయాన్ని ప్రభావితము చేయదు. దీనివల్ల టీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రము రాజకీయంగా లబ్ధి లభించకపోగా ఇలాంటి కుట్రలకు కుతంత్రాలకు దిగి ప్రధానమంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాపై అభాండాలు వేయటాన్ని సభ్య సమాజం ఎవరు కూడా సహించే పరిస్థితి లేదు. ఏది ఏమైనా ఆ నలుగురు ఎమ్మెల్యేలు మీడియా ముందుకు రారు, మాట్లాడరు. సంబంధం లేని బాల్కాసుమన్ లాంటి ఎమ్మెల్యేలు మాట్లాడతారు. మంత్రులు జాతీయ రహదారిపై అర్ధరాత్రి రోడ్డు మీద బైఠాయింపు చేసి రాస్తా రోకోలు చేస్తారు. ఎన్ని చేసినా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, జాగృతమయ్యారు. వాళ్ళు చెయ్యాలనుకునేది తప్పకుండా ఏ విధంగా దుబ్బాక, హుజూరాబాద్లో కమలానికి ఓటేసి గెలిపించారో అదేవిధంగా మునుగోడులో ఈ సినిమా విడుదలైనంత కారణం వల్ల రాజకీయంగా ఏమీ మార్పులు చోటు చేసుకోవని విశ్లేషకులు భావిస్తున్నారు.